హాయ్, హలో, నమస్కారం. Welcome to Radhakrishna tarot. Good morning all of you. ఏం చేస్తున్నారు? లేచారా? చాయ్ తాగారా? టిఫిన్లో ప్రిపేర్ అవుతున్నారా? I hope అవుతున్నట్టున్నారు. Okay, thank you so much. And అందరికీ చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. <clears throat> చాలామంది అనుకుంటున్నారు ఏంటక్క హైప్ ఆప్షన్ రావట్లేదు, మళ్ళీ ఏం జరిగింది అన్న ఒక డైనమాలో పడిపోతున్నట్టున్నారు. అంటే నాకు దగ్గరగా ఉన్న వాళ్ళు, అంటే నన్ను బాగా ఇష్టపడేవాళ్ళు, ఎవరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. 1-2 డేస్లో అది కూడా వచ్చేస్తుంది. ఎందుకంటే నేను అడ్రస్ అనేది ఇంకా చేంజ్ చేయలేను కాబట్టి, అడ్రస్ చేంజింగ్లో ఉంది కాబట్టి ఆ ప్రాసెస్ అక్కడ ఆగిపోయింది, అంతకుమించి ఏం లేదు. నాకు యూట్యూబ్ వాడు 45 డేస్ ఇచ్చాడు కాబట్టి టైము, ఇంకా టైం ఉంది నాకు కాబట్టి నో ప్రాబ్లం, భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఈ ఛానల్ ఎక్కడికి వారిపోదు. ఎవరో సంతోషపడే విధంగానైతే ఛానల్ ఏం ఇది కాదు. అదృష్టం కలిసి వస్తే ఆ ఛానల్ కూడా తిరిగి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక అంతకుమించి నేనేం చెప్పలేను. Okay, thank you so much. Subscribe చేసుకుంటున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటుంది ఉషా. అండ్ ప్లీజ్ కొత్తగా ఎవరైతే రాధాకృష్ణ టారోని చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ ప్రెస్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? ఒక 5 మెంబర్స్ కన్నా ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే, మర్చిపోరని నేను అనుకుంటున్నా. మర్చిపోతే మాత్రం మంచిగా ఉండదు. అబ్బో, ఏదైనా సరే కుల్లా కుల్లా ఉండాలి మనం. ఓకే, ఇవాళ మన కంటెంట్ ఏంటంటే, జస్ట్ వెయిట్, ఇలా మన కంటెంట్ ఏంటంటే మీ పర్సన్ యొక్క మనసులో ప్రజెంట్ ఏమనుకుంటున్నారు తెలుసుకుందాము. మీ పర్సన్ ప్రజెంట్ మనసులో ఎలా ఫీల్ అవుతున్నారు చూద్దామా? ప్లీజ్ డివైన్, ప్లీజ్ ఏంజల్స్, ఓం నమ శివాయ, హర హర మహాదేవ్, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. చెప్పండి శివయ్య, వీళ్ళు మా చూసిన వ్యూవర్స్ యొక్క పర్సన్స్ వాళ్ళ మనసులో ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, ఎట్ ప్రజెంట్ ఎలా ఉన్నాయి? ఓకేనా, చూద్దాం ఏమనుకుంటున్నారు. టారోని నమ్మే వాళ్ళే నమ్మండి, నమ్మకంగా చూస్తే నమ్మకంగానే ఉంటుంది. నమ్మకుండా లైట్ అనుకునే వాళ్ళకు లైట్గానే కనిపిస్తుంది. ఏదైనా సరే మన నమ్మకంతో రోజు అనేది స్టార్ట్ అవుతుంది, ఏదైనా బాగుంటుంది. అర్థమైందా? నమ్మాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, దేన్నైనా నమ్మకుండా ఉండొద్దు. ఓకే, కనిపిస్తున్నాను అనుకుంటున్నా. అంటే కెమెరా ఒక్కొక్కసారి కనిపించకూడదు, తలకైనా కట్ అయిపోయింది కదా, అందుకనే చూసుకుంటున్నా మళ్ళీ. సరే, ఏమనుకుంటున్నారు వాళ్ళ మనసులో ప్రజెంట్ సిచ్యువేషన్స్ చూద్దాం. శివయ్య చెప్పండి, ఏమనుకుంటున్నారు?
మెమొరీస్, మీ యొక్క మెమొరీస్, పాస్ట్ లైఫ్ మెమొరీస్ ఏమైనా ఉంటే I swear I'm missing you deeply, అంటే బ్యాడ్లీ రైట్ now. అంటే వాళ్ళు చాలా కష్టంగా ఎంత బాధపడుతున్నారంటే మీ యొక్క జ్ఞాపకాలు ప్రతి నిమిషం ప్రతి క్షణం 24/7 మీ ఆలోచనలు ఎక్కువ యాదకొస్తున్నాయంట. టు బీ హానెస్ట్గా ఇష్టపడే వాళ్ళ గురించి చెప్తున్నా, అంటే కథలు పడే వాళ్ళ గురించి కాదు. అదే చెప్పినా కదా, అబ్దుల్ కలాం కలలు కనమన్నాడు, కథలు పడమని చెప్పలేడు కదా. అందుకని చెప్పి కథలు పడేటోళ్ళకి కాదు నేను చెప్పేది. టు బీ హానెస్ట్గా ఎవరి దగ్గర అయితే ప్రేమ ఉందో ఆ ప్రేమను కూడా కొన్ని పరిస్థితుల కారణంగా చెప్పలేక ఎవరైతే ఉన్నారో ఇది వాళ్ళకు వర్తిస్తుంది, రిజనెట్ అవుతుంది. 20 or 30% connect అయితే <clears throat> పైన ఫోన్ నెంబర్ ఉంది కదా, కాల్ ఆర్ మెసేజ్ చేసి మనీ ఖర్చు అవుతాయి. ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి, ఓకేనా? మీ మెమోరీస్తో చాలా బాధపడుతున్నారు, సతమతం అవుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు. అండ్ వాళ్ళ యొక్క గోల్ ఏంటి, మీరా వాళ్ళ యొక్క గోల్ అంటే మీరు అండ్ వాళ్ళు చేయాల్సిన వర్క్ ఏంటి, వాళ్ళు ఒక వర్క్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టారండి. బిజినెస్సా, వర్కా, ఇంకేదైనా జాబా, ఒక దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టారు. అండ్ మీతో మాట్లాడాలి, మీతో లైఫ్ లీడ్ చేయాలి, మీతో హ్యాపీగా ఉండాలని అయితే డిసైడ్ అవుతున్నారు. అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్స్ ఈ రకంగా వాళ్ళ మనసులో ప్రజెంట్ అనుకుంటున్నారు. And you stole my heart at the first sight, handle with care. అంటే మీరు ఫస్ట్ టైం వాళ్ళ హార్ట్ని టచ్ చేశారంట. అంటే మరి అంతగానం హార్ట్ని టచ్ చేస్తే ఎందుకు అక్కువ విడిపోయినరు, ఎందుకంత హ్యాపీగా ఉన్నారు అంటే, నేను ఇది అందరికీ వర్తించదు అని చెప్పిన, కొంతమందికే వర్తిస్తుంది. అది ఎవరు ఏంటి అనేది మీరే డిసైడ్ చేసుకోవాలి. మీ పర్సనల్ అంటే మీ పేరు పరంగా రీడింగ్ తీసుకుంటే మీది, ఇది జనరల్ రీడింగ్ మాత్రమే, మళ్ళీ చెప్తున్నా, అర్థమైందా? వాళ్ళు చాలా ఈసారి సెకండ్ ఛాన్స్ అనేది వస్తే చాలా కేరింగ్గా, చాలా బాగా, అంటే మిమ్మల్ని బాధ పెట్టకుండా, మీరు తన పర్సన్ కాబట్టి ఏ రకంగా మిమ్మల్ని చూసుకోవాలో, ఏ రకంగా మిమ్మల్ని చూసుకోవద్దో, ఇంతకుముందు ఏ రకంగా మిమ్మల్ని బిహేవ్ చేసి చీప్గా మాట్లాడి ఎలా చేశారో అలాంటివి ఏమి ఇప్పుడు చేయకుండా చూడాలని అయితే డిసైడ్ అవుతున్నారు. And loving you is like breathing, how can stop. అంటే వాళ్ళు ప్రేమించడం అని ఆఫ్ చేస్తే మిమ్మల్ని మర్చిపోవడం అంటే వాళ్ళు ఊపిరి ఆగిపోయినంటే, అర్థమైందా? అంటే ఊపిరి ఆగిపోవడం అంటే చచ్చిపోవడం, మిమ్మల్ని మర్చిపోవడం అంటే వాళ్ళు చచ్చిపోవడం లాగా డిసైడ్ అవుతున్నారు. యా ఆఫ్ కోర్స్ అంతే. Possessiveness, yes I'm selfish, I cannot Tolerate your absence అంటే చాలా పొసెసివ్నెస్, అంటే కొంచెం సెల్ఫిష్ ఉంటుంది కదా. ఇప్పుడు మన పర్సన్స్ అనుకున్నప్పుడు మనకే దక్కాలి, మనల్ని ఇష్టపడాలి అన్నది ఎలా ఉంటుందో అలాగే మీ పర్సన్స్ కూడా మీతో ఎంత మాట్లాడకున్నా, మీకు మెసేజెస్ చేయకున్నా, మిమ్మల్ని చూడకున్నా, మీకు బ్లాక్లో చేసినా మీరు అనేవాళ్ళు వాళ్ళ లైఫ్లో ఉండాలి. ఆ పొసెసివ్నెస్ అయితే వాళ్ళకు ఉంది. అర్థమైందా? అండ్ ట్రావెల్ ఖచ్చితంగా let go on a long drive to be lost with each other. అంటే చాలా అందరికీ దూరంగా మిమ్మల్ని ఎక్కడికైనా ట్రావెల్ తీసుకెళ్ళాలి అనుకుంటున్నారు. ఒకవేళ దూరంలో ఉన్న వాళ్ళైతే ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. మిమ్మల్ని ఎక్కడికైనా సరదాగా తీసుకెళ్ళాలనేది వాళ్ళ మనసులో ఉన్న ఒక కోరిక ఉన్నట్టుంది. మ్యాక్సిమం మీకు ఎవరైనా చెప్పుంటారు, నేను ఇక్కడికి తీసుకెళ్ళాలి, ఎప్పుడైనా సరే నిన్ను అక్కడికి తీసుకెళ్ళాలి అని అని ఉంటారు. మేబీ మీరు వెళ్ళి ఉంటారు. అలా మళ్ళీ వెళ్ళాలి అనే ఒక ఆలోచన మీదనైతే వాళ్ళు ఉన్నారు. స్పైగ్, వావ్, సూపర్. చెప్పానుగా, మీరు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారో మీకు తెలియదు, కానీ మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, మీ కెరియర్ ఎలా ముందుకెళ్తుంది, కష్టపడుతున్నారా, బాధపడుతున్నారా, సుఖపడుతున్నారా, ఏడుస్తున్నారా, ఏంటి అనేది అన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు. మిమ్మల్ని స్పైయింగ్ చేస్తున్నారు, ఆన్లైన్ స్పై చేస్తున్నారు, మీ గురించి తెలుసుకుంటున్నారు తెలిసిన వాళ్ళ దగ్గర, అన్నీ అనేటివి జరుగుతున్నాయి. అర్థమైందా? ఎంత ప్రేమ ఉంటే అంత స్పైయింగ్ ఉంటుంది చెప్పండి. పేషెన్స్, మీ యొక్క ఓపిక, సహనం, ఈ పంచభూతాలు, ఆ డివైన్ మిమ్మల్ని ఒకటి చేయబోతున్నాయి అతి త్వరలో. సీరియస్లీ ఎవరికైతే ఇద్దరికి ఓపిక, సహనం, కేరింగ్ అనేది ఉందో, ఏ డివైన్ అయితే కాలం ఏ కారణం చేత మిమ్మల్ని దూరం చేసిందో అదే కారణం చేత కలిసొచ్చే కాలం వస్తే నడిచొచ్చే కొడుకున్నాడు అన్నట్టుగా కలిసొచ్చే కాలం వస్తే దూరమైన పర్సన్స్ మళ్ళా దగ్గర అవుతారు. డ్యామ్ ష్యూర్గా నమ్మకం పెట్టుకోండి. First loyalty, don't try to be forget, just be true. అర్థమైందా? నన్ను అసలు అంటే నువ్వు అనుకున్నంత ఎదవనైతే కాదు, నువ్వు అనుకున్నంత వేస్ట్ అనైతే కాదు, నాకంటూ కొన్ని మంచి క్వాలిటీస్ ఏడిచినాయి, జరంత అర్థం చేసుకో, సమజైందా అన్నట్టుగా బాధపడుతున్నారు. ఇది నా స్టైల్లో చెప్తున్నాను. ఓకే, కన్ఫ్యూజన్ చాలా మటుకు థర్డ్ పార్టీ వాళ్ళైతే చాలా కన్ఫ్యూజన్ అవుతున్నారు. ఏంటి నేను ఎంత ఇది చేస్తున్నా, ఎంత మర్చిపోవాలని చేస్తున్నా కూడా ఇలా కాన్ఫిడెంట్ లెవెల్స్ ఏంటి నాకు అర్థం కావట్లేదు, అసలు ఏం జరుగుతుంది అనే ఒక డైనమాలో థర్డ్ పార్టీ వాళ్ళు పడిపోయారు. ఎందుకంటే వాళ్ళు మనిషిని మాత్రమే దూరంగా తీసుకెళ్లారు, కానీ ఆ మనసులో ఉన్న మిమ్మల్ని దూరం చేయలేక చస్తున్నారు third party persons, third party వాళ్ళు ఎవరైతే ఉన్నారో. అర్థమైందా?
Will I see you again? Yeah, ఖచ్చితంగా మిమ్మల్ని కలుస్తారంట, మీట్ అవుతారంట. ఎప్పటికైనా నేను నీ దగ్గరికి వస్తాను, నిన్ను చూడకుండా మాత్రం నేనేం బోన్లే అని చెప్తున్నారు. Seeing you makes my day. Yeah, చెప్పానుగా, మళ్ళీ అదే వచ్చింది. ఖచ్చితంగా కలుస్తారు, కలుస్తాను. ఏదో ఒక రోజు నాకంటూ ఒక రోజు వస్తుంది. ప్రతి కుక్కకు ఒక రోజు వస్తుంది కదా, గట్లనే నాకు ఒక రోజు వచ్చి ఏడుస్తుంది. నేను నిన్ను ఖచ్చితంగా కలుస్తాను అని చెప్తున్నారు. Is there is a second chance? ఖచ్చితంగా భగవంతుడు నాకు ఒక సెకండ్ ఛాన్స్ ఇవ్వాలి అని కోరుకుంటున్నాను. నువ్వు కూడా నాకు ఒక సెకండ్ ఛాన్స్ ఇవ్వాలి. దగ్గరకు వచ్చినాక చీపో అన్నావు అనుకో, నేను ఏడవై దుంకి చావాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి బాధపడుతున్నారు. ఇంత సీరియస్ మ్యాటర్ను ఉషాకేంది ఇంత నవ్వకుండా చెప్తుంది అంటారు కదా, మరి జనరల్ రీడింగ్ కదా ఇది, ఎవరిదో మనకేం తెలుసు. కొన్ని కొన్ని తలుచుకుంటే నవ్వు వస్తున్నాయి అబ్బా. అంటే నేను చెప్తుంటే కూడా మీలో చాలామందికి నవ్వు వస్తుంది, అవునా ఇట్లా కూడా అనుకుంటుర్రా అని చెప్పి నవ్వుకుంటున్నారు. ఇవి ఎవరి ఎనర్జీసో నాకు తెలియదు కానీ నాకు నవ్వు వస్తుంది అన్నట్టు, అంతకుమించి ఏం లేదు. ఓకేనా? I'm <clears throat> ascending అంటే వాళ్ళు చాలా ఇదిగా ఇబ్బందిగా ఇన్ని రోజుల నుంచి మిమ్మల్ని బాధ పెట్టారు. వాళ్ళ సెల్ఫిష్ కోసం, వాళ్ళ స్వార్థం కోసం మిమ్మల్ని దూరం చేశారు. వాళ్ళ అవసరాల కోసం మిమ్మల్ని చాలా ఇది చేశారు. చాలా బాధపడుతున్నారు. ఇప్పుడైతే చెప్పుకోలేని విధంగా బాధపడుతున్నారు. I see you in myself. ఖచ్చితంగా నా సెల్ఫ్ లవ్ని నేను కోల్పోయాను. నా సెల్ఫ్ కాన్ఫిడెంట్ అంటే నాకు నేను కోల్పోయాను. నేనేం దూరం చేసుకున్నాను, నిన్ను దూరం చేసుకున్న తర్వాత నేనేం కోల్పోయాను, ఏం దూరం చేసుకున్నాను, ఏం చేయాలి అనేది ఇప్పుడు నాకు అర్థమవుతుంది. ఖచ్చితంగా నా సెల్ఫ్ నేను కాపాడుకుంటాను, నీ దగ్గరికి నేను చేరుకుంటాను అని చెప్తున్నారు. You fill me up with happiness. నువ్వు ఒక్కదానివి, నువ్వు ఒక్కొని మాత్రమే నా జీవితాన్ని మార్చగలవు. అంటే విష్ ఫుల్ఫిల్మెంట్ అనేది నీతోనే అని డ్యామ్ షూర్గా వాళ్ళు నమ్ముతున్నారు. అర్థమైందా? మీరు నమ్ముతున్నారా? ఇది జనరల్ రీడింగ్ మాత్రమే. మీది అనుకుంటే పైన ఉన్న నంబర్ కాల్ ఆర్ మెసేజ్ చేయండి, ఫుల్ రీడింగ్ అనేది వస్తుంది. మనీ అనేది ఖర్చు అవుతుంది. Your laughing is amazing. చాలామందికి మీ నవ్వు అంటే చాలా ఇష్టమట, చాలా అద్భుతంగా ఉంటుందంట. అఫ్ కోర్స్, ఓకే, ఇంతగా అరుస్తా కదా, నా నవ్వంటే నాకే ఇష్టం తెలుసా. ఎంత ఇదిగా నవ్వినా కానీ ఎందుకో నా నవ్వంటే నాకు కూడా చాలా ఇష్టం. మనస్ఫూర్తిగా నవ్వే వాళ్ళు ఎక్కడ ఉన్నారు ఈ రోజుల్లో? ఎవరైనా ఉన్నారా మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా నవ్వు అంటే ఇలా కాదు నవ్వడం అనేది. నవ్వు అంటే హార్ట్ఫుల్గా నవ్వాలి. ఎంత అంటే ఆ స్మైల్ చూస్తే ఎవరికైనా అనిపిస్తుంది, యా ఏం జన్మరా అసలు ఇంత హ్యాపీగా నవ్వి ఎన్నో రోజులు అవుతుంది అనిపిస్తుంది. అలా నవ్వాలి. ఏదో వాళ్ళు నవ్వు ముఖం మీద ఏదో నవ్వు పులుముకుంటారే తప్ప హానెస్ట్ నవ్వు అనేది కనిపించదు. చాలామందికి ఇది అర్థమవుతుంది. ఓకేనా? సరే, మీ ఏంజల్స్ నెంబర్స్ ఏంటో కోరుకోండి. హర హర మహాదేవ్ 3 2 0 1 3 5 1 3 5 2 3. Okay, మీరు ఏదైతే అనుకున్నారో ఆ నెంబర్ కామెంట్లో పెట్టండి. 111 అని క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? మర్చిపోదు. 111. బొమ్మనా బొరుసా చెప్పండి? బొమ్మనా బొరుసా? నేను కూడా గెస్ చేయాలి కదా. బొమ్మ అనుకుంటున్నాను, మీరేమనుకుంటున్నారు? కమెంట్లో రాయండి. నేను అనుకున్నదే కాదు, అప్పుడప్పుడు నాది కూడా రాంగే అవుతుంది. ఓకేనా? రాంగ్ అవుతుంది అని చెప్పినా కదా, రాంగ్ అయింది, బొరుసు పడింది. ఓకేనా? అప్పుడప్పుడు రాంగ్ అవుతూ ఉంటుంది. రైటా లెఫ్టా ఏ హ్యాండ్లో ఉందో చెప్పండి. రైట్లో ఉందా లెఫ్ట్లో ఉందా? కొంపది కింద నుంచి కనిపిస్తుందా ఏంది? కనిపించట్లేదు కదా. రైటా లెఫ్టా ఉందా లేదా? 1 2 3. రైట్లో ఉంది. కామెంట్లో తెలియజేయడం మాత్రం మర్చిపోద్దు. ఓకేనా? మీ అందరికీ ఒక ముచ్చట చెప్తా, ఒకటి ఆలోచించండి. మీరు ఎప్పుడైతే ఒకటి ఆలోచించారా, ఏం దూష అంటారు కదా, జర ఆవురు చెప్తా. మనం పుట్టేటప్పుడు ఒంటి మీద నూలు పోగుతో ఉంటామా? లేం కదా పుట్టేటప్పుడు. అదేవిధంగా చచ్చేటప్పుడు మనం ఏం తీసుకెళ్ళలేము. పోయేటప్పుడు కూడా ఏం వచ్చేటప్పుడు ఏం తీసుకురాము, పోయేటప్పుడు కూడా ఏం తీసుకపోము. గది ఒకటి బాగా యాదకుంచుకోండి. అదేవిధంగా మనం పుట్టేటప్పుడు చాలా బలహీనంగా ఉంటాం, అలాగే చచ్చేటప్పుడు కూడా బలహీనంగా చచ్చిపోతాం. ఆవు న్యాచురల్ ఇది. ఓకేనా? పుట్టేటప్పుడు మనకు ఎవరు స్నానం చేయిస్తారు, అదేవిధంగా చచ్చినప్పుడు మనకు ఎవరు స్నానం చేయిస్తారో కూడా మనకు తెలియదు. అవు, అది కూడా నిజమే కదా. మనం పుట్టేటప్పుడు డబ్బులు నగలు ఏం తీసుకురాము, అలాగే చచ్చేటప్పుడు కూడా ఏం తీసుకపోము. ఇంత మాత్రం దానికి ఎందుకు ఈ కోపాలు, పగలు, ప్రతీకారాలు, ద్వేషాలు అవసరమా చెప్పండి? అనడాలు, ఒకరిని నిందలు వేయడాలు ఒక్కసారి ఆలోచించండి. ఈ భూమి మీద మనకు చాలా తక్కువ ఉంది. ఈ సమయంలో మన శ్రేయోభిలాషులు, మన అమ్మ నాన్న, భార్య భర్త, పిల్లలు, స్నేహితులు ఎవరైనా సరే what ever, మీరు భగవంతుడు మనకు నూరేళ్ళు ఇస్తే అది 70, 60 వరకు పడిపోతుంది. ఇప్పుడు కరోనా అంటే కరోనా టైంలోనేమో 40, 30, 20 ఏళ్ళకే టాబా కట్టేశారు చాలామంది. అవునా కాదా? కాబట్టి నేనేం చెప్తున్నానంటే, ఉన్న ఈ కొద్ది టైం ఈ భూమి మీద ప్రశాంతంగా నవ్వుతూ నవ్విస్తూ హ్యాపీగా ఒకళ్ళ మీద నిందలు వేయకుండా మీ పనేందో మీరు ప్రశాంతంగా చేస్తూ ప్రశాంతంగా తింటూ హ్యాపీగా చచ్చిపోదాం. ఇంక ఇంతకు మించి నేను ఏం చెప్పలేను. అర్థమైందా? గదొకటి బాగా యాదకుంచుకోండి. Thank you so much. ఇది ఎవరికి ఎంతవరకు రెజనేట్ అయిందో నాకు తెలియదు, కామెంట్లో తెలియజేయండి. మీ పేరు ఊరు రాయండి. స్లిప్స్ రాయట్లేదు అంటే నాకు వచ్చే విధంగా స్లిప్స్ రాసే విధంగా నేమ్స్ వస్తే రాయొచ్చు. అన్ని రానప్పుడు ఎట్లా రాస్తాం? మీ పేరు ఊరు రాయండి. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే కామెంట్లో తెలియజేయండి. కొత్తగా ఎవరైతే రాధాకృష్ణ టారో చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒక 5 మెంబర్స్ కైనా షేర్ చేయండి. మీ పర్సనల్ రీడింగ్స్ కావాలనుకుంటే పైన ఉన్న నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి, డబ్బులు అనేది ఖర్చు అవుతాయి. ఓకేనా? Thank you so much. And మా లైవ్ టైం ఏంటనేది నాకు తెలీదు, ఎప్పుడు వస్తుందో నాకు తెలియదు కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓకేనా? Thank you. ఉంటాను. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. అందరూ చల్లగా ఉండాలని ఉషా ఎప్పుడు కోరుకుంటూ ఉంటుంది. హ్యాపీగా ఉండాలి, కీప్ స్మైల్, నవ్వుతూ ఉండాలి ఎప్పుడు. అర్థమైందా? హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. కామెంట్లో తెలియజేయండి, మర్చిపోవద్దు. సరేనా?